నందమూరి బాలకృష్ణ నందమూరి బాలకృష్ణ గారిది ఈ మా సినిమా ఒకటి సంక్రాంతి పండక్కి రిలీజ్‌కు రెడీగా ఉంది. 'డాకా మహారాజా' అని ఏదో సినిమా. ఆ సినిమాకి సంబంధించిన ఒక హ్మ్, సాంగ్ రిలీజ్ చేశారు. ఆ సాంగ్ చూస్తుంటే నిజంగా బాలకృష్ణ గారు ఒక ఎమ్మెల్యేనా? ఎమ్మెల్యే కాదా? అన్నట్టు అనిపించింది. ఎమ్మెల్యే గాని కాదు, ఏదో ఒక సైడ్ క్యారెక్టర్‌లు చేసే ఒక వ్యక్తి ఆహ్, అలా డాన్స్ చేశాడే అని అనుకోవచ్చు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్న నా నాయకుడు సినిమాలు తీస్తుంటారు. ఓకే. సినిమాలు తీసి ఏం చేయాలా? ఎలాంటి సినిమాలు తీయాలా? కొంచెం ఉన్నతమైన సినిమాలు తీయాలా? ఉన్నతంగా ఆహ్, గుర్తించే విధంగా తీయాల. కానీ బాలకృష్ణ వ్యక్తిగతంగా మంచోడే, కాద కాదంటలా. మంచి వ్యక్తి, మంచిగా ఉండడు. కానీ ఇలా ఏదైతే ఇన్ ఇంత వల్గర్‌గా ఆహ్, సాంగ్ పెట్టి వల్గర్‌గా డ్యాన్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అది ఆ ఆ అమ్మాయి ఏదైతే అమ్మాయి, ఆ అమ్మాయి వయసులు వయసు బాలకృష్ణ గారి కూతురు వయసుగాని ఉంటదో ఉండదో గాని, ఆహ్, అంత చిన్న వయసు అమ్మాయితోటి ఎంత వల్గర్‌గా డ్యాన్స్ చేస్తున్నాడంటే ఒక దరి చూస్తున్నోళ్ళకే చండాలంగా అనిపిస్తుంది. ఒక ఎమ్మెల్యే గారు అయ్యుండి బాలకృష్ణ గారు, అది పెద్ద హీరో అయ్యుండి ఇలా డ్యాన్స్ ఇలా చేస్తే ఎంతవరకు కరెక్ట్? మళ్ళీ సినిమా చూస్తే డాకా మహారాజ్ అంట. ఇది మహారాజు గారు చేసేదే డ్యాన్సేనా? మహారాజు గారు ఇలాంటి డ్యాన్స్ చేస్తారా? ఆ డ్యాన్స్ చేసే కొరియోగ్రాఫర్, ఆ డైరెక్టర్‌కి బుద్ధన్న లేదు. మళ్ళీ బ బాలకృష్ణ గారికి చేత ఇలాంటి డ్యాన్సులు వేపిస్తారంటే ఫ్యాన్స్‌కి గాని నచ్చదు ఇది. బాలకృష్ణ గారు అంటే ఒక డైలాగులు, ఒక ఫైట్ సీన్స్ అలా ఉండాలి. అలా అంటే వీళ్ళలో కేకలేటారు. ఈ వయసులో బాలకృష్ణ గారు ఈ వయసులో ఆ ఈ డ్యాన్స్‌కి ఎవరైనా ఇది చేస్తారా? ఇంకా పైపెచ్చేద్దాం. ఒకసారి చూడండి మీరు.
తంచు తంచు బాల
అయ్యా!
చెమటల్లో తడిసిపోయేలా.
సుకుమార్ అట్టుంది కొరియోగ్రాఫరు.
తంచు తంచు బాల దబిడి దిబిడి దబిడి దిబిడి చెమటల్లో తడిసిపోయేలా. దబిడి దిబిడి దబిడి దిబిడి తంచు తంచు బాల.
తెలుగు సినిమాని ప్రపంచ స్థాయిలోకి తీసుకుపోతామన్నారు. అంతర్జాతీయ జ- స్థాయిలోకి తీసుకుపోతాము, ప్రపంచం గుర్తించే విధంగా తీసుకుపోతామన్నారు. కానీ ఇంత దారుణంగా, ఇంత దిగజార్చే విధంగా సినిమాలు తీసి ఆహ్, తెలుగు హీరోల పరువు తీస్తారని నేనైతే అనుకోలేదు. అది వి- ముఖ్యంగా బాలకృష్ణ గారు ఒక ఎమ్మెల్యే, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు ఇలా ఇలాంటి డ్యాన్సులు వేసి, ఇలాంటి వల్గర్ డ్యాన్స్ వేసి మహిళల్ని కించపరిచే విధంగా ఇలాంటివి వేయడం ఎంతవరకు కరెక్ట్? మా బాలకృష్ణ గారు వ్యక్తిగతంగా మంచి వ్యక్తే. కానీ ఇలాంటి డ్యాన్సులు వేసి, ఇలాంటి ఇలాంటివి చేసి తన ప పరువు పోగొట్టుకోవడమే తప్ప మరొకటి లేదు. ఇంకో విషయం, ఆహా ప్రోగ్రామ్ చేస్తారు. ఆహానా ఏదో సంథింగ్ ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు.
ఆ! ఆ ప్రోగ్రామ్ చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇంటర్వ్యూ చేసుకోవడం, హీరోలను పిలుచుకురావడం, హీరోలతో మాట్లాడడం, నేను వెంకటేష్ గారితో మాట్లాడా, గతంలో అల్లు అర్జున్ గారితో మాట్లాడారు. చాలా అంటే చాలా చక్కగా ఉంది. ఇనాలని ఇంకా ఇనాలనిపిస్తుంది. చాలా బాగా ప్రోగ్రామ్ పెట్టారు. చాలా బాగుంది ప్రోగ్రామ్. కానీ ఇలాంటి పాటలు, ఇలాంటి డాన్స్‌లేసి బాలకృష్ణ గారి పరువు పోగొట్టుకోవడమే తప్ప మరొకటి లేదు.